సంపద శుక్రవారం నోము కథ ఇప్పుడు విందాము. పూర్వం ఒక బ్రాహ్మణుడికి 7 కుమారులున్నారు. అందరికీ వివాహాలయ్యి వేరువేరుగా కాపురాలుంటున్నారు. ఆఖరి కుమారుడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదురుకోలేకపోవడం వలన కటిక దరిద్రంతో కాపురాన్ని నెట్టుకొస్తున్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం రోజు ఉదయమే శుక్రవార మహాలక్ష్మి ఆ బ్రాహ్మణుల కుమారుల ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చద్దిదిన్నె ముందరేసుకుని పిల్లలకి మెతుకులు పెడుతూ తాను ముద్దలు మింగుతోంది. అది చూసి దీనింటికెందుకొచ్చానా అనుకుంటూ రెండో కొడుకింటికి వెళ్ళగా రెండో కోడలు పాచివాకిట్లో కూర్చుని పేడ చేసుకుంటుంది. అప్పుడు శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకుని మూడో ఇంటికి వెళ్ళింది. ఆ కోడలు పాత గుడ్డలకి మసిక వేసుకుంటోంది. ఈ ఇల్లు లాభం లేదని లక్ష్మి మరో కుమారుడింటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు పాచివాకిట గుంటలో వడ్లు పోసి దంపుకుంటోంది. లక్ష్మీదేవి మరోవైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదో కోడలు జుట్టు వీరబోసుకుని పేలు కుక్కుకుంటోంది. ఆ బిగువునలాగే పైకి వెళ్ళగా ఆరో కోడలు పాచివాకిట్లోనే పిల్లలకి తలంటు పోసి తాను తలంటుకుంటోంది. అక్కడ కూడా ఉండబుద్ధి కాని లక్ష్మీదేవి మరికొంచెం ముందుగా రాగా అక్కడ ఏడవ కుమారుడి గుడిసె కనబడింది. ఆ ఏడవ కోడలు అప్పటికే వాకిలంతా ఆవు పేడతో అలుక్కుని తెల్లగా ముగ్గేసుకుని గడపకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకుని ఎర్రని బొట్టు పెట్టుకుని చక్కటి చీర కట్టుకుని భర్తను వ్యాపారానికి పంపి తాను ఆయన రాకకై ఎదురు చూస్తూ తలుపు చాటున కూర్చుని ఉంది.
భర్తను వ్యాపారానికి పంపి తాను ఆయన రాకకై ఎదురు చూస్తూ తలుపు చాటున కూర్చుని ఉంది. ఆహా, ఇక్కడెంత చక్కగా చల్లగా సుఖంగా శుభ్రంగా ఉందో కదా, నేనిక్కడ సేద తీరుతా అనుకుని లక్ష్మీదేవి అరుగు మీద కూర్చొని ఇంట్లో ఉన్న వారెవరో ఇలా బయటకు రండని పిలిచింది.
ఆహా, ఇక్కడ ఎంత చక్కగా చల్లగా సుఖంగా శుభంగా ఉందో కదా, నేనిక్కడ సేద తీరుతా అనుకుని లక్ష్మీదేవి ఆ అరుగు మీద కూర్చుని ఇంట్లో ఉన్నవారెవరో ఇలా బయటకు రండి అని పిలిచింది.
ఆ పిల్ల అలాగే రాగా లక్ష్మీదేవి, అమ్మాయి, నాకొక సోలెడు బియ్యపు టన్నం వండిపెట్టు అని అడిగింది. అందుకా చిన్నది, తల్లి, నా పెనిమిటి వ్యాపారం నుంచి వస్తేనే కానీ ఇంట పిడికెడు బియ్యమైనా లేవు అంది.
ఆ పిల్ల అలాగే రాగా లక్ష్మీదేవి, అమ్మాయి, నాకొక సోలెడు బియ్యపుటన్నము వండి పెట్టు, ఆకలిగా ఉంది అని అడిగింది.
అప్పుడు శ్రీదేవి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పు, కావలసిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకో అని పంపించింది.
అందుకా చిన్నది, తల్లి, నా పెనిమిటి వ్యాపారం నుంచి వస్తేనే కానీ ఇంట పిడికెడు బియ్యమైనా లేవు అంది. అప్పుడు శ్రీదేవి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు ఒక పని చెయ్యి, మీ ఊరిలోని షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పి కావలసిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకో అని పంపించింది.
ఏడవ కోడలు వెళ్ళి అలా అడగగానే
ఆ అమ్మాయి అలాగే వెళ్ళి షావుకారు దగ్గర అడగ్గా అతను గడగడా వణికిపోతూ అన్ని సరుకులు ఇచ్చి పంపించాడు. ఆ ఇల్లాలు ఆ సామాగ్రులన్నీ ఇంటబెట్టి నవగాయ పిండి వంటలతోటి 4 కూరలతోటి శుక్రవారం మహాలక్ష్మికి సుష్టుగా భోజనం పెట్టగా ఆమె తృప్తిగా తిని అరుగు మీదనే నిద్రపోయింది. ఆ రోజు ఆమె భర్తకు ఊరివారంతా పిలిచి మోయలేనన్ని బియ్యము కూర నారలతో ఎడమూట పెడమూటలతో వచ్చాడు. రాగానే ఈ ఇల్లాలతనికి షడ్రసోపేతంగా భోజనం పెట్టింది. అతను కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయి అని అడిగాడు. మన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చింది అని చెప్పిందామె. అవునా అని ఆశ్చర్యపోయాడతను. అంతలో మహాలక్ష్మి లేచి తానింకా బయలుదేరుతానని చెప్పగా, రాత్రిదాకా ఉండి భోజనం చేసి వెళ్ళండి అన్నదా కోడలు. అప్పుడు లక్ష్మీదేవి సరేనంది. రాత్రి భోజనానంతరం ఆమె వెళ్ళిపోతాననగా, చీకటిలో వెళ్ళవద్దు, వెలుగొచ్చాక రేపుదయమే వెళ్ళండి అని చెప్పింది. సరేనని ఆ లక్ష్మీదేవి ఆ రాత్రి అక్కడే పడుకుంది. తరువాత మహాలక్ష్మి తెల్లవారేసరికి లేచి బ్రాహ్మణ దంపతులు లేవకముందే మాయమైపోయింది. ఉదయం నిద్ర మేల్కొనగానే ఇంటి మూలలు శుభ్రం చేయడం కోసం ఆ గృహిణి చేట చీపురు తీసుకొని వచ్చి చూడగా 4 మూలల 4 బంగారు కుప్పలున్నాయి. ఆమె వాటిని పెద్ద పల్లెరంలో పెట్టి పైకెత్తి పట్టి, నాయందు శుక్రవారపు మహాలక్ష్మి కరుణించిందోహో అంటూ ఆనందంతో కేకలు వేయసాగింది. ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగింది తెలుసుకొని ఎంతో ఆనందించాడు. అదిగా మొదలు వారు జీవితాంతం సంపద శుక్రవారం నోము నోచుకుంటూ అనతి కాలంలోనే ఆ ఊరందరిలోనూ ధనవంతులయ్యారు. మరి ఒక కథ కూడా ఉంది. పూర్వం ఒక నగరంలో వయసు పడబడి ఉన్న ఒక జంట ఉండేది. వారెంతో పేదవారు. తినడానికి తిండి లేక ఎంతగానో అవస్థలు పడుతుండేవారు. ఆ ఇంట్లో వారికి కట్టుకోవడానికి గుడ్డ ముక్క కూడా ఉండేది కాదు. ఆ జంటలో ఒకరింట్లో ఉంటే మరొకరు భిక్షాటనకు వెళ్ళేవారు. ఓ రోజు భర్త అడుక్కోవడానికి వెళ్ళగా ఆ రోజు ఒక్కరు కూడా ఏమీ పెట్టలేదు. ఆ విధంగా ఆ జంట ఇంటి పెరట్లో ఒక చెట్టు కింద కూర్చొని తమ కష్టాలను చెట్టుతో చెప్పుకొని కన్నీరు కార్చారు.
అదే చెట్టుపై గుడ్లగూబ వారి కష్టాలు విని ఎలాగైనా వారి కష్టాలను తీర్చాలి అని అనుకుంది. ఇక ఆ గుడ్లగూబ ఆ ఊర్లోకి లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేది. ఇక ఒకరోజు శుక్రవారం పూట లక్ష్మీదేవి ఊర్లోకి రావడానికి గుడ్లగూబ కనిపెట్టింది. లక్ష్మీదేవి వెళ్తున్న మార్గాన్ని అనుసరిస్తూ ఉంది. లక్ష్మీదేవి ఏ ఇంట్లో అడుగు పెడదామని ప్రయత్నిస్తున్నా ఆ ఇంటిపై మేడపైకెక్కి అరుస్తూ ఉంది. సాధారణంగా గుడ్లగూబ ఏ ఇంటిపై వాలుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక లక్ష్మీదేవి కూడా ఆ శబ్దం విని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంది. అలా ఆ రోజు ఏ ఇంటికి వెళ్లకుండా గుడ్లగూబ అరుస్తుండడంతో ఇక లక్ష్మీదేవికి అనుమానం కలిగింది. లక్ష్మీదేవి గుడ్లగూబ వైపు కోపంగా చూసింది. ఇక గుడ్లగూబ లక్ష్మీదేవిని ఆ వృద్ధ జంట ఇంటికి తీసుకొని వెళ్ళింది. ఆ ఇంట్లో కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న ఆ జంటను చూసి లక్ష్మీదేవి చలించిపోయింది. ఇక వెంటనే లక్ష్మీదేవి, ఇక నుండి నేను మీ ఇంట్లో ఉంటానని, అష్టైశ్వర్యాలు సమకూరుస్తానని వరమిస్తుంది. ఇక ఆ రోజు నుండి తనకు దారి చూపించిన గుడ్లగూబను వాహనంగా లక్ష్మీదేవి చేసుకుంటుంది. ఆ క్షణం నుండి గుడ్లగూబను శుభానికి సంకేతంగా లక్ష్మీదేవి ప్రకటించింది. ఇక ఆ రోజు నుండి గుడ్లగూబ కష్టాలలో ఉన్నవారి ఇంటికి లక్ష్మీదేవిని తీసుకెళ్తూ ఉండేది. ఎవరైనా అత్యవసర పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గుడ్లగూబ ఎదురు వస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాదు, పగటిపూట యాదృచ్ఛికంగా గుడ్లగూబ మీకు కనిపిస్తే మీ జీవితంలో శుభఘడియలు రాబోతున్నాయనటానికి సంకేతంగా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన మాసం మార్గశిర మాసం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అని చెప్తారు. మార్గశీర్ష మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే సకలైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఒకరోజు లక్ష్మీదేవి విష్ణు పాదాలను సేవిస్తూ స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, ప్రజలు నా వ్రతం చేసే రోజు. మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసే వారిని అనుగ్రహిస్తాను అని సాక్షాత్తు లక్ష్మీదేవి అడిగిందట.
కనుక మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవి వ్రతం ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహంతో ఆర్థిక కష్టాలు తీరుతాయని, అష్టైశ్వర్యాలు పొందుతారని పురాణాల కథనం. మార్గశిర మాసంలో మహాలక్ష్మీదేవిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో, పూజిస్తారో సంవత్సరంలోని మిగిలిన 11 మాసాల్లోనూ వారికి అష్టలక్ష్మీ వైభవం సమకూరుతుందట. వారి మార్గం విజయపథమై విరాజిల్లుతుందట. ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి 5 వారాల పాటు తనను నియమనిష్టలతో కొలిచిన వారికి కోరిన వరాలను ప్రసాదిస్తుంది కనక మహాలక్ష్మి. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు పొందాలనుకునే వారంతా మార్గశిరంలో ప్రత్యేక పూజలు చేస్తూ అమ్మవారికి దగ్గరవుతూ ఉంటారు. ఈ మాసంలో ప్రధానంగా చెప్పుకోదగినది లక్ష్మీవార వ్రతమే. దీన్ని కొందరు గురువార లక్ష్మీ పూజ అని, మరికొందరు లక్ష్మీదేవి నోము పూజ అని కూడా పిలుస్తుంటారు.